చెప్పగానే ఈ సంవత్సరం కూడా మనం ఇట్లా బయలుదేరి వస్తున్నాం స్వామి అంటే ఎంతమంది వచ్చినా మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి భక్తులకు సేవ చేసే క్రమంలో మాకు కూడా మాకు కూడా సౌభాగ్యం కలుగుతుందని చెప్పి ఇంత మంచి భోజన వసతిని ఏర్పాటు చేసినటువంటి మోస్రా గ్రామ యువకులందరికీ కూడా పేరు పేరున గ్రామం గ్రామం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు
జై శ్రీరామ్.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యొక్క భజనలు మహిళలు మరియు మా యొక్క గ్రామ పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరి తరపు నుంచి కూడా మీ యొక్క సేవలు ఎప్పుడు మరవలేమన్నా. ప్రతి సంవత్సరం కూడా మేము వస్తున్నామని చెప్పగానే ఎంతమంది వచ్చినా సరే మేము వెడగాడకుండా ఇంత మంచి భోజన వసతి ఏర్పాటు చేసినటువంటి గ్రామ యువకులకు ఎప్పుడు కూడా మీ సేవలు మరవలేమన్నా. ఈ రోజు చూసుకున్నట్లయితే యువకులు మత్తుకు బానిసగా డ్రింకుకు అలవాటైపోతున్న రోజులలో ఇంత మంచి సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి యువకులకు మనం ఎంతోగానో ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అనే విధంగా ఈరోజు మన దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే యువకులు ఈ గ్రామంలో ఉండడం ఎంతో అదృష్టకరం, ఎంతో సంతోషమైన విషయము. కాబట్టి మాకు ఇంత మంచి వ్యవస్థ ఏర్పాటు చేసినట్టు మీకు దయచేసి మన్నించగలరు. మేము పొద్దున తొందరగా వెళ్ళలేదు కాబట్టి దాదాపు ఆరు ఏడు గంటల వరకు రీచ్ కావాలా. కాబట్టి ఏదైనా తప్పులుంటే మమ్మల్ని మన్నించాలని కోరుతుంటూ ఈ అవకాశం మీకు ఇచ్చారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా గ్రామం తరపు నుంచి మీ అందరికి కూడా ఇంత మంచి భోజన వసతి ఏర్పాటు చేసినట్టు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.